నాకెందుకో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది, ఏమన్నా అయిందా, ఏంటి ఆయన అలా మాట్లాడుతున్నాడు, ఏంటి ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటి అనేది కొంత కన్ఫ్యూజ్ క్రియేట్ అవుతుంది. అందుకని ఒకరిద్దరిని అడిగాను, ఏంటి అసలు వారి ఉద్దేశం ఏంటి అని చెప్పి నా పార్టీ వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా మాకు అర్థం కావట్లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారికి, ఏమైంది, మీకు ఏమైనా అర్థమైందా?
ఇది మానసిక స్థితి.
ఆయన బాగానే బాగానే ఉన్నాడు, మనిషి చక్కగా ఉన్నాడు, బాగానే మాట్లాడుతున్నాడు.
అవును.
కానీ ఆయన తీసుకుంటున్నటువంటి స్టాండు, ఆయన మాట్లాడుతున్నటువంటి స్టాండు, ఆయన చెప్తున్నటువంటి అంశాలన్నీ కూడా పూర్తిగా ఒక సిస్టమ్కి వ్యతిరేకమైనటువంటి విధానంతో ఉన్నాయి.
యా యా
అంత వ్యతిరేకమైన విధానంతో అవసరం లేదు. ఫస్ట్ అసలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంలో ఆయన ఏమడుగుతున్నాడు, తనకి ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతున్నాడు. ప్రతిపక్ష హోదా అనేటువంటిది పదిహేడున్నర అంటే పద్దెనిమిది మంది శాసనసభ్యులు గెలిచుంటే ప్రతిపక్ష హోదా ఉంటుందని చట్టం చెప్తుంది. ఈయనేమంటాడు, ఆ చట్టాన్ని పక్కన పెట్టేసేయండి, పదకొండు వచ్చినాయి కదా మాది మాకు ఇచ్చే మాకు ఇచ్చేయండి అంటాడు.
అవును.
రేపు సరే పదకొండు మంది లేదు ఒక్కరే ఉన్నారు, ఒక్కరికి కూడా ప్రతిపక్ష హోదా అడుగుతారా? లేదు, అసలు ప్రతిపక్ష హోదా అసలు లేరు, ఎవరు కూడా గెలవలేదు, ఎవరు కూడా లేరు కాబట్టి మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాకు ప్రతిపక్ష హోదా అయ్యింది అంటారా? అంటే అడిగేదానికి మనం చెప్పేదానికి దగ్గర సంబంధాలు ఉండాలి.
ఉండాలి.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకుంటే, ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పినట్టు ప పదం ఏంటంటే, జగన్ రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ, మీకు ఇరవై మూడు మంది ఉన్నారు, మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు మా దగ్గరికి రావాలనుకుంటున్నారు, మేము డోర్లు ఓపెన్ చేసుకుని ఒక ఐదుగురు కానీ తీసేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా పోతుంది అని ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పారు.
అవును. అవును.
అంటే ప్రతిపక్ష హోదా పోతుందంటే ఏంటి, పదిహేడు వచ్చేస్తే మీకు ప్రతిపక్ష హోదా పోతుంది అని ఆయన చెప్పాడు.
అవును. అవునండి.
అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడినటువంటి మాట. ఈరోజు ఏమంటారు అంటే, ఆ రోజు పద్దెనిమిది తగ్గితే ప్రతిపక్ష హోదా పోతుందనే కదా, ఈరోజు ఏమంటారు పదకొండు వచ్చినా కానీ మాకు ఇవ్వండి అంటారు.
అంతే.
చంద్రబాబు నాయుడు గారికి ఒక రూలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రూలు, నాకు ఒక రూలు, నీకు ఒక రూలు ఉండదు కదా.
ఉండదు.
చట్టం అందరికీ సమానమే కదా, అంత రూల్స్ను ఫాలో అవ్వాల్సిందే కదా. అయితే ఈయన ఉద్దేశం ఏంటి, ఆయన దానికి విభిన్నంగా ఉంటాడు, విభిన్నంగా ఆలోచిస్తున్నాడు, విభిన్నంగా మాట్లాడుతున్నాడు. ఇది ప్రజలు హర్షిస్తారా హర్షించరా, ప్రజలు దీన్ని సపోర్ట్ చేస్తారా సపోర్ట్ చేయరా అంటే ప్రజలు సపోర్ట్ చేయాలి, ప్రజలు ఆయనకి యాక్సెప్ట్ చేయలే ఆయన వాదనని. అందుకనే ఆయన చాలా క్లియర్గా డైరెక్ట్గా చెప్పేశారు.
ఎమ్మటే ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి నేతలందరూ కూడా దాని మీద మాట్లాడారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏందో అంటే why not one seventy five అన్నారండి. Why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి గారు పదకొండుకు పడిపోయారు. ఇంకా పదకొండుకు పడిపోయిన తర్వాత సైలెంట్గా ఉండాలి. మనది కాని చోట మనం తగ్గి ఉండటం మంచిది, అంతే కదా. సింహం బోన్లో పోయి ఊరకు ఆట ఆడుకుంటామా? ఆట ఆడుకోలేం కదా. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ప్రజలు నువ్వు నీకు ఇది చాలు, నీకు పదకొండు చాలు అని చెప్పని ఆయన అక్కడ కూర్చోబెట్టారు. ఆయన అంతవరకే కూర్చోవాలి. కాదు నాకు కావాలి అని అడుగుతున్నారు. సరే, ఇదొక అంశం. Why not one seventy five. మాట తప్పు మడమ తెప్పు అంటారు. మాట తప్పు మడమ తెప్పు అన్నప్పుడు మీ యొక్క భావన అంటే ఆ రోజు ఆయన చెప్పినటువంటి అంశాలు, అసెంబ్లీ నేను ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహిస్తానని చెప్పినప్పుడు మరి దానికి తగ్గట్టుగానే ఆయన వ్యవహరించాలి.
అవును,
ఇవన్నీ ఆయన మాట్లాడినటువంటి ఆ బయట చూస్తేనే చాలా ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైద్ది. ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
ఎస్,
నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే ఆలోచనలు చేసిందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు ఇక్కడ కాదు. నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండాలని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి.
చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి మేము ప్రతిపక్ష హోదా ఇచ్చాం. ఎక్కడా there is no rule. నీకు ఇన్ని ఇంతమంది శాసనసభ్యులు నీకు ఉండాలి, ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా ఉంటుంది అని ఎక్కడా రూలింగ్ లేదు. కానీ ప్రతిపక్ష హోదా నేనే ఇచ్చి ఇచ్చి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పినా, నువ్వు మాట్లాడు స్వామి, ఎంతసేపు మాట్లాడతావు, నువ్వు మాట్లాడు, నేను వింటాను. ఆయనకు నాకు మధ్య తేడా అది.
అదే మీరు అన్నట్టు మరి ఆయన పరిస్థితి ఆయన గుర్తుందా, మర్చిపోయారా?
అంటే ఆయన అంటే ఎవరో ఏదో చెప్తారు, ఏం చెప్తారు. ప్రతిపక్ష హోదా ఆయన ఇచ్చేది ఏంటి? ఇరవై పద్దెనిమిది అసెంబ్లీ ఎమ్మెల్యేలు గెలిస్తే ఆటోమేటిక్ ప్రతిపక్ష హోదా చట్ట ప్రకారంగా వచ్చింది.
అవును, అవును,
ఓడిపోయిన ఎమ్మెల్యే ఇంటికి వెళ్తారు, గెలిచిన ఎమ్మెల్యే అసెంబ్లీకి వస్తాడు.
అసెంబ్లీకి వెళ్తారు. ఎస్,
కాదు ఓడిపోయిన అసెంబ్లీ ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా రావచ్చు, ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా అవకాశం ఉండిద్దని ఎట్లా అంటాము? అనం కదా. అంటే ఏదో ఆయన అంటే ఆయన ఆయన మరి భావన ఏందో, ఆయన ఆలోచన ఏందో, ఆయన తాత్పర్యం ఏందో తెలియదు. కానీ ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ఒక్కొక్క స్టైల్లో మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడిన దాన్ని ప్రజలందరినీ కూడా మీరు ఆమోదించండి అంటారు. ప్రజలు ఎందుకు ఆమోదిస్తారు?
యా,
ప్రజలకు తెలియదా? ఎందుకు ఆమోదిస్తారు? ప్రజలు ఆమోదించరు కదా వాటిని. సరే, అదొక అదొక గొడవ, అదొక పంచాయతీ. సరే, ఇంకొక ఆయన
అంటే ఇదే అంశం పైన హైకోర్టు కూడా వెళ్ళారండి, కానీ ఆ కేసుని స్వీకరించాలా వద్దా అనేది మీమాంసలో పడింది, పక్కన పెట్టారు.
ఇప్పుడు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సెంటర్లో నలభై స్థానాలు వస్తే ప్రతిపక్ష హోదా కావాలని సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
అవును
సుప్రీంకోర్టు ఏమందంటే వన్ బై థర్డ్ అంటే మీకున్నటువంటి దాంట్లో మీకు వచ్చినటువంటి స్థానాలు బట్టి ప్రతిపక్ష హోదా వస్తుంది, మీకు స అవతల పక్క ఇంకెవరూ లేరు కదా అని చెప్పని మీకు ఇవ్వము అని చెప్పని చెప్పారు.
అవును,
అట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఇందా లోకేష్ గారు వాటికి సంబంధించిన అంశంలో కూడా చాలా క్లియర్గా చెప్పారు. దీనిపైన ఎవరైతే bytes కూడా ఉన్నట్లుంది, దాని మీద చాలా క్లారిటీగా డిస్కషన్ జరిగింది.
బైట్స్ కూడా ఉంది. Yeah
ఒకసారి ఆ బైట్స్ కూడా play చేయండి.
yes, yeah, bites please.
ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని పది గెలవాల, తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా నీకు? పోటీ చేసి పది సీట్లు గెలిచి.
అసలు మనిషేనా ఈ మనిషి అని అడుగుతాను. మనిషి రూపంలో ఉన్న రాక్షసులు వీళ్ళంతా. ప్రజల ప్రజల ముందు గుంజీల్ది లెంపలేసుకొని ప్రజలు ఏమన్నా క్షమిస్తారేమో. అయ్యో చూసేదానికి కూడా బాగుండదు అయ్యా. అస్సలు బల అస్సలు బల అస్సలు బల.
నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది. ఈ సందర్భంగా మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రజాసేవలో ఉన్నవారికి చెప్పిన తారక మంత్రం గుర్తు చేసుకుందాం. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. ఈ శాసనసభ ప్రజలు అనే దేవుళ్ళు నేరుగా ఎన్నుకున్న దేవాలయం. స్పీకర్గా నా బాధ్యత ఈ దేవాలయానికి నేను పూజారిగా పనిచేస్తున్నాను మాత్రమే. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుండి ఆశించడం ఎంత తప్పు కదండి. దేవుడి నిర్ణయం నీకు పదకొండు మంది ఇచ్చాడు, నేను నేను ఏం చేస్తాను? పూజారిగా నేను ఏం చేయగలను?
ముందల why not one seventy five అని పదే పదే చెప్పిన వ్యక్తి ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చారు. ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. వన్ డే ముఖ్యమంత్రి కరెక్ట్ గా హౌస్ ప్రారంభమైన రోజు మొదటి రోజు వస్తారు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని కోరుకుంటారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు ఆయన కంపడరు. ఇప్పుడు ఆయన ఆలోచించాలి, ఎందుకు పదకొండు స్థానాలు ప్రజలు ఆయనకి ఇచ్చారు. ఆయన ఆలోచించాలి, ఎందుకు సొంత తల్లి చెల్లి కార్యకర్తలు నాయకులు ఆయన నమ్మట్లేదని.
సభలో జరిగే కార్యక్రమాల గురించి పూర్తి అధికారం మీకే ఉంది అధ్యక్ష. అక్కడ వచ్చి కూర్చోవాల్సిన ప్రతిపక్ష సభ్యులు, వాళ్ళ నాయకుడు వాళ్ళ బాధ్యతని విస్మరించి సభను, రాష్ట్ర ప్రజల్ని కూడా తప్పుదారి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి లేని అధికారం కోరుకోవడం చాలా దురదృష్టకరం అధ్యక్ష. ప్రజలే మిమ్మల్ని చీకొట్టినప్పుడు, ప్రజలే మీకు ఆ గౌరవం ఇవ్వనప్పుడు సభాపతిగా మీరేం చేయగలుగుతారు అధ్యక్ష? మీరు ప్రతిపక్షంగా వాళ్ళకి రావాల్సిన మినిమం నంబర్ రాలేదు కాబట్టి ఆ మాత్రం విజ్ఞత లేకుండా కేవలం ఇది ఒక దుష్ప్రచారం తీసుకెళ్ళడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు చాలా అద్భుతంగా మీరు ఒక చక్కటి రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్న ప్రతిపక్షం హోదా ఎందుకు అనేది ఇక్కడ ఒక ప్రశ్న.
హోదా.
ఆయనకి లేదు, పదకొండు స్థానాలు ఉండే, అందుకని ప్రతిపక్ష హోదా రాదు. ఆయన ఏమంటారు, నేను ప్రజల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడటానికి, ప్రజల గురించి నేను ప్రశ్నించడానికి నాకు ప్రతిపక్ష హోదాకి కావాల్సినంత సమయం కోసం అని చెప్పి అంటారు.
Yeah
జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని చెప్పి నా పార్టీ నేతలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇందాక సంక్షేమం అని చెప్పనమంటే సంక్షేమం అని చెప్పినది అన్నారు, ఆ దాంతో అది ఒక పెద్ద ట్రోల్ అవుతూ ఉంది. అంటే ఆయన పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు మాట్లాడేటువంటి స్పీచ్ స్పష్టంగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది.
yeah
ప్రజల గురించి ఆయన అంత మాట్లాడాలి అని అనుకుంటే సమయం ఆటోమేటిక్గా వస్తుంది, సమయం తీసుకోవచ్చు. ప్రతిపక్ష హోదా ఆయన ఎందుకు కోరుకుంటున్నాడంటే సెక్యూరిటీ పర్పస్లో కోరుకుంటున్నాడు. ప్రోటోకాల్లో ప్రతిపక్ష హోదాకి ప్రోటోకాల్ ఉంటుంది. అంటే CM గారి తర్వాత ఎవరైతే ప్రతిపక్ష హోదా నాయకుడికి ఆ సెకండ్ ప్రోటోకాల్ ఉంటుంది.
okay yeah
ఆ ప్రోటోకాల్ కోసం వచ్చినటువంటి సమస్యలో తిప్పలో తప్ప అసెంబ్లీలో ప్రజల గురించి మాట్లాడి ప్రజల సమస్యల గురించి పోరాడటం కోసం, యుద్ధం చేయటం కోసం మాత్రం అడుగుతున్నది కాదు అనేటువంటిది రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అభిప్రాయం.
ఓకే, కాదు,
వాస్తవం ఇది. వాస్తవం ఏది? ప్రోటోకాల్ కోసం ఆయన పో అడుగుతున్నాడు తప్ప ప్రజా సమస్యల గురించి మాట్లాడాలని అనుకుంటే అసెంబ్లీలో మాట్లాడవచ్చు.
ప్రోటోకాల్ సమస్య అడుగుతున్నాడు.
వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి పదకొండు మంది పదకొండు మంది మాట్లాడవచ్చు. మీరు అడగాలనుకుంది చెప్పాలను స్ట్రైట్గా చెప్పొచ్చు, మీకున్న సమయాన్ని ఉపయోగించుకొని మీరు మాట్లాడవచ్చు. కానీ ఆయన దానికి ఆయన ఎలవ్ కావట్లా. సరే, అరవై రోజులు కనుక అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై చేస్తారని చెప్పని రఘురామకృష్ణరాజు గారు ఆ చైర్లో కూర్చొని పదే పదే చెప్తుండటంతో అమ్మో ఎక్కడ డిస్క్వాలిఫై చేస్తారో అసెంబ్లీకి రాకపోతే అని చెప్పని మొన్న వచ్చారు.
అవును,
మొన్న ఎన్ని గంటలకు వచ్చారు? పదకొండు మంది పదకొండు గంటలకు వచ్చారు.
పదకొండు గంటలకు వచ్చారు వచ్చారు
పదకొండు గంటల పదకొండు నిమిషాలకి వెళ్ళిపోయారు. పదకొండు నిమిషాలు సభలో కూర్చున్నారు. పదకొండు మంది వచ్చారు. ఆ పదకొండు మంది పదకొండు గంటల పదకొండు నిమిషాలకు వెళ్ళిపోయారు. ఇది చేసింది. అంటే ఇది నిజంగా ఆయన మాట్లాడాలి, నిజంగా సభలో ప్రస్తావించాలంటే చాలా అవకాశాలు ఉంటాయి. రాకుండా ఉండవు, మాట్లాడటానికి అవకాశం తగ్గేదేమీ లేదు. ఆయన ఉండటం ఇష్టపడక ఆయన వెళ్ళిపోయినటువంటి పరిస్థితి తప్ప మరొకటి కాదనేటువంటిది ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతున్న అంశం. అది ఆ పార్టీ నాయకులకు కూడా అర్థమవుతున్న అంశం. సరే, ఇది ఆయన కోరుకునే దాన్ని ఇవ్వటం అనేటువంటిది ఇక నా అది రూల్ ప్రకారం కుదరదు కాబట్టి.
రూల్ ప్రకారం వెళ్ళాల్సిందే కదా సార్, కుదరదు కాబట్టి. అంటే ఆయన అనేది ఏంటంటే వంశీ గారు, చీఫ్ మినిస్టర్కి ఎంతైతే సమయం ఇస్తారో ప్రతిపక్ష హోదా ఇస్తే అంత సమయం కూడా ఈ యొక్క హోదా ఇస్తే కనుక నాకు అవకాశం ఉంటుంది, నేను అందుకని ప్రజల సమస్యల్ని నేను అంతే.
అది ప్రజలు నిర్ణయించాలి కదా, ప్రజలు నిర్ణయించలేదు కదా.
అది
ప్రజలు పదకొండే ఇచ్చారు కదా.
పద్దెనిమిది ఇస్తే ఇచ్చేసేవాళ్ళు, హోదా ఉండేదేమో.
పద్దెనిమిది ఇస్తే ఆయనకి ఉండేది హోదా, ఆయన చక్కగా మాట్లాడుకునే అవకాశం ఉండేది. ప్రజలు ఇవ్వందాన్ని మనం ఏం చేస్తాం? ప్రజల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తామా? ప్రజల నిర్ణయానికి వ్యతిరేకంగా పనిచేస్తామా? అది పనిచేయటం కరెక్టేనా? అది ప్రజాస్వామ్యం కాదు కదా.
ఏమో రాదు, రూల్స్ ఉంటాయి.
సరే, శ్రీనివాస్ అన్నట్లున్నాడు.
శ్రీనివాస్ ఉన్నారా?
Srinivas Srinivas good evening.
Good evening Vamsi గారు.
Good evening. ఏంటి పాపం ఆయన చంటి పిల్లోడల్లే గొడవ చేస్తున్నాడు ఏంటి?
అసలు ఈరోజు ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి విషయం మీద సభలో స్పీకర్ రూలింగ్ ఇచ్చి చాలా అంశాలు స్పష్టంగా చెప్పారు. అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, అసలు శాసనసభాపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నట్లు ఇప్పటి వరకు స్పీకర్ కార్యాలయానికి ఎటువంటి లేఖ అందలేదు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఏ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు ఎంతమంది అన్నా గెలవని, చివరికి గవర్నర్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలన్నా పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని మా సభా నాయకు మా నాయకుడిగా ఈయన్ని ఎన్నుకున్నామని చెప్పి అందరూ సంతకాలు పెట్టిన తర్వాత ఆయనకు లేఖ తీసుకెళ్ళి ఇస్తే మాత్రమే గవర్నర్ ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఆహ్వానిస్తారు. ఇది ప్రొసీజర్ ఆఫ్ the అసెంబ్లీకి సంబంధించినటువంటి వ్యవహారం, లేకపోతే గవర్నరు ముఖ్యమంత్రికి సంబంధించిన. కానీ అసలు ఇట్లాంటి కార్యక్రమం ఏమీ జరగలేదనేది స్పష్టంగా స్పీకర్ చెప్పేటప్పుడు చాలా స్పష్టంగా చెప్పాడు. రెండోది ఏంటంటే గతంలో కూడా ఆయన మాట మాట్లాడిన మాటలు చాలా స్పష్టంగా చెప్పారు. పదిహేడు ప పది శాతంకు పైగా ఉంటేనే, అంటే ఇరవై మూడు స్థానాలు ఉన్నాయి కాబట్టి మరొక ఐదు మందిని పీకేస్తే మీరు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ప్రస్తుతం ఉన్నటువంటి అసెంబ్లీలో ఆయన కూర్చున్న చైర్లోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్న చైర్లోనే ముఖ్యమంత్రిగా మరలా జగన్ కూర్చున్నారు. ఇప్పుడు ఆయన వచ్చేసి ఈ చివరిని కూర్చున్నారు. కానీ అదే చైర్లో కూర్చొని అదే మాట ఆయనే మాట్లాడాడు, ప్రతిపక్ష హోదా రావాలంటే పది శాతం మినిమం ఉండాలి అని. ఇప్పుడున్నటువంటి దాంట్లో ఆయన పవన్ కళ్యాణ్ కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ ఐదేళ్లు నీకు ఆ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా రాదు, అయినా నువ్వు అసెంబ్లీకి వస్తావా రావా తేల్చుకో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పష్టంగా ఆ ప్రకటన చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని బాగా స్పష్టంగా జనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గెలిచినప్పుడు ముఖ్యమంత్రి హోదా వస్తేనే నేను గెలుపుతాను, లేకపోతే నాకు మంత్రి హోదా వస్తేనే నేను ఎమ్మెల్యేగా పనిచేస్తాను అని ఇప్పటివరకు చరిత్రలో లేకపోతే దేశంలో ఎవ్వరూ అలాంటి మాటలు కానీ అలాంటి ప్రకటనలు కానీ చేసిన పొలిటీషియన్ లేరు అనేటువంటి విషయాన్ని ఈరోజు అసెంబ్లీ లాబీలో మాట్లాడుకున్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు మంత్రుల మధ్య జరిగినటువంటి ఒక ప్రధానమైనటువంటి చర్చ.
Okay. Right.
ఇందులో కూడా ఒక చూడాల్సిన అంశం ఏంటంటే అసలు చాలామంది పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నటువంటి ప్రకటనే ఆయనకు రాలేదు. ఇంకొక విషయం భారత పార్లమెంట్లో చాలా స్పష్టంగా ఉంది, section one twenty one C ప్రకారం ఎవరైతే పది శాతం వస్తారో వారికి మాత్రమే ఇవ్వాలి అని. ఆంధ్రప్రదేశే కాదు రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలు కూడా పార్లమెంటరీ ప్రొసీజర్ని ప్రస్తుతం ఇప్పటి వరకు అమలు అవుతా ఉన్నాయి, వాటినే ఫాలో అవుతా ఉన్నాయి.
Okay.
ప్రస్తుతం కూడా అదే రకమైనటువంటి ఫాలో అవుతా ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డికి పద్దెనిమిది సీట్లు వస్తే అసలు జగన్మోహన్ రెడ్డి అడగాల్సిన అవసరం కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వమే అనుకాకంగా ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రభుత్వానికి కూడా స్పీకర్ గారు కూడా ఇవ్వాల్సిన పరిస్థితే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఆటోమేటిక్గా వచ్చేసిద్ది. Right.
కానీ రాలేదు కాలేదు కాబట్టి ఈ రకమైనటువంటి గొడవ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడానికి మాట్లాడటానికి ఇప్పుడు ముగ్గురుగా ఉన్నటువంటి కూటమిలో జనసేన, బీజేపీ, TDP ముగ్గురు ఒకవైపే ఉన్నారు.
Okay.
ఈయన ఉన్నాడే ఒక్కడే ఒకవైపు. ఈ ఒకవైపు కూర్చొని ఏ క్వశ్చన్ అయినా అడగవచ్చు, ఏ అంశం మీద ప్రస్తావించవచ్చు.
Right.
కానీ అసలు అసెంబ్లీకే రాకపోవటం అనేది వాళ్ళ సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పడుతున్నారు అనే ఒక భావన.
Right.
సో ఆ పార్టీ వర్గాల్లో స్పష్టంగా చర్చ.
Right Srinivas, right, thank you.